ఇక్కడ మిమ్మల్ని చూస్తే ఆ భరోసా క్లియర్ గా వచ్చింది. అయితే దుర్మార్గులతో పోరాడుతున్నాం. 13వ తారీఖు వరకు రాత్రింబగళ్ళు మీరు పనిచేయండి. ఓటర్ మహాశయుల్ని హెచ్చరిస్తున్నా, మీకు గట్టిగా కూడా చెప్తున్నా, మీ భవిష్యత్తు కోసం మీరు పనిచేయండి. మీ రుణం తీర్చుకున్నా తీర్చుకోలేను. ఈ జిల్లాలో పుట్టా, ఈ జిల్లాలో పెరిగా, మీ అందరి కళ్ళ ముందర పెరిగా. ఈరోజు మళ్ళీ మీ అందరి జీవితాలు మార్చడానికి మీ సహకారం కోసం, మీ ఆశీస్సుల కోసం వచ్చా. చేతులెత్తి అడుగుతున్నా, అందరూ ఆశీర్వదించమని మరొక్కసారి అందరినీ కోరుకుంటూ చేస్తారని చెప్పి ఆశిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై ఎన్డీఏ, మిత్రపక్షాలు వర్ధిల్లాలి. Thank you.
Joinings ఇక్కడ తీసుకురా, జాయినింగ్స్ ఇక్కడ తీసుకురా, జాయినింగ్స్.
పిలండి పిలండి.
ఈరోజు పలమనేరు పట్టణంలో జిల్లా ఈడిగ సంఘం అధ్యక్షులు ఇద్దరు, కృష్ణమూర్తి గారు, ఆయన భార్య కూడా కౌన్సిలర్లుగా ఇక్కడే టౌన్లో పనిచేసినటువంటి వ్యక్తి కృష్ణమూర్తి గారిని సాదరంగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తూ మన పెద్దలు వారి కండువా వేసి తెలియజేస్తూ ఉన్నారు. అదేవిధంగా బిఆర్సి కుమార్ కౌన్సిలర్, ఇప్పుడు సిట్టింగ్ కౌన్సిలర్ గారు తెలుగుదేశం పార్టీలో ఈరోజు చేరుతా ఉన్నారు. వాళ్ళను కూడా మనస్ఫూర్తిగా కూడా పార్టీలోకి ఆహ్వానించడం జరుగుతుంది. అదేవిధంగా శ్రీరాములు రెడ్డి గారు, ex AMC chairman, ex sarpanch గారు, పార్టీలో కాంగ్రెస్ పార్టీలో చాలా సీనియర్ లీడర్. ఈరోజు ఈ పార్టీలోకి రావడం నిజంగా కూడా చాలా సంతోషం. వాళ్ళని కూడా మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించడం జరుగుతూ ఉంది.
రండి, అట్లా వేసాయి.
అట్లే వేసేయండి. అదేవిధంగా గోవింద్ రెడ్డి గారు సామరాజపల్లి, చాలా సీనియర్ లీడర్, చాలా సీనియర్ లీడర్.
మళ్ళా మళ్ళా మళ్ళీ
ఎప్పటి నుంచి నేను పార్టీలోకి రమ్మంటే 20 ఏళ్ళ నుంచి పోరాడినా ఈరోజు మన పైన అభిమానం కలిగి పార్టీలోకి రావడం చాలా సంతోషం. వారిని కూడా మనస్ఫూర్తిగా కూడా ఆహ్వానిస్తా ఉన్నాను. అదేవిధంగా అన్నకి నాకెందుకు ఇస్తా అన్నకి.
కరెంట్.
అదేవిధంగా సి నందకుమార్ అలియాస్ బాబు గారు, ఎక్స్ డిస్ట్రిక్ట్ కాంగ్రెస్ సెక్రటరీ, వారిని కూడా మనస్ఫూర్తిగా కూడా పార్టీలోకి ఆహ్వానించడం జరుగుతూ ఉంది. వీరందరూ తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా పనిచేయమని చెప్పి నేను మనస్ఫూర్తిగా కూడా వాళ్ళని తెలియజేసుకుంటా ఉన్నాను.
ఇప్పుడు ఎవరైతే కౌన్సిలర్స్ కానీ ముఖ్యమైన నాయకులు పార్టీలోకి వచ్చారు, వారందరినీ సాదరంగా మనస్ఫూర్తిగా పార్టీలోకి స్వాగతం పలుకుతున్నా. గట్టిగా చప్పట్లు కొట్టి మీరు కూడా ఆశీర్వదించండి. వీళ్లే కాదు, ఈ రాష్ట్రం కోసం ప్రజల కోసం ఆలోచించే ప్రతి ఒక్క వ్యక్తి, అదే మరి ఈ సైకో జగన్ పోవాలి, రాష్ట్రానికి మంచి రోజులు కావాలనే ప్రతి ఒక్కరు కూడా పనిచేయాలి. అది రాజకీయ పార్టీలు కానీ, రాజకీయ పార్టీల్లో ఉండే కార్యకర్తలు కానీ, స్వచ్ఛందంగా ఉండే యువత, ఫస్ట్ టైం ఓటేసే యువతను కోరుతున్నా, మీరందరూ మీ ఓట్లు జాగ్రత్తగా చూసుకోండి. మీరందరూ ఓటేయాలి, అది మీ ప్రగతికి నాంది పలుకుతుంది. వాళ్ళు కూడా చేయాలి. అన్ని వర్గాలు కలిసి రావాలి. కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా అందరూ కలిసి వచ్చి ఈ రాష్ట్ర అభివృద్ధికి మాతో కలిసి నడవాల్సిందిగా మరొక్కసారి కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. మిమ్మల్ని చూస్తే ఎండ కూడా తగ్గింది, కానీ మీ పట్టుదల మాత్రం తగ్గల.
Song song
ఇలాంటి ఎండలు ఎన్నో చూసాం. ఈ ఎండ మాకు ఒక లెక్క, మా భవిష్యత్తుకు భరోసా ఇస్తే చాలు వచ్చారు. ధైర్యంగా వెళ్ళండి, మీ భవిష్యత్తుకు మీ భద్రతకు భరోసా మాది. నమస్కారాలు, జై హింద్.
సీమ చెల్లెమ్మ, అత్తిలి చిన్నమ్మ, శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా. కాలేజ్ కుర్రాడు, చేన్లో ముసలోడు, బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా. రిపీట్. కృష్ణా గోదారి రుషికొండ కన్నీరు, మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా. That's why Tirumala Venkanna, కడపలో దర్గా, గుణదల మాతైన నిర్ణయం ఒకటేరా.
song ఆపు. hello ఆపై. సాంగ్స్ ఆపు, సాంగ్స్ ఆపు, సాంగ్స్ ఆపు, సాంగ్స్ ఆపు, సాంగ్స్ ఆపు, సాంగ్ బంద్ కరో, బంద్ కరో.
సీమ చెల్లెమ్మ, అత్తిలి చిన్నమ్మ, శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా. కాలేజ్ కుర్రాడు, చేన్లో ముసలోడు, బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా. రిపీట్. కృష్ణా గోదారి రుషికొండ కన్నీరు మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా. That's right. Tirumala Venkanna, కడపలో దర్గా, గుణదల మాతైన నిర్ణయం ఒకటేరా. It's about time to break it down. You ready?
Hello, songs ఆపు, సాంగ్స్ ఆపేయ్, సాంగ్స్ ఆపేయ్, సాంగ్స్ ఆపేయ్, సాంగ్స్ ఆపేయ్.
నమ్మ శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా. కాలేజ్ కుర్రాడు, చేన్లో ముసలోడు, బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా. రిపీట్. కృష్ణా గోదారి రుషికొండ కన్నీరు మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా. That's right. Tirumala Venkanna, కడపలో దర్గా, గుణదల మాతైన నిర్ణయం ఒకటేరా.